నమస్తే, నేను Kavitha. Welcome to iDream. డయాబెటీస్తో బాధపడుతున్నటువంటి పేషెంట్స్ చాలా కాలం మందులు వాడుతూనే ఉంటారు. దానివల్ల కంటి మీద ఎఫెక్ట్ అనేది పడుతుంది. దీంతో పాటుగా ఎక్కువగా కంప్యూటర్తో వర్క్ చేసే వాళ్ళు కానీ, మొబైల్ స్క్రీన్స్ని ఎక్కువగా చూసే వాళ్ళకు కూడా డ్రై ఐస్ అనేవి వస్తూ ఉంటాయి, కంటి సమస్యలు పెరుగుతూ ఉంటాయి, రెటీనా ఎఫెక్ట్ పడుతుంది. వీటిని నివారించుకోవడం అనేది ఎలా, చికిత్స ఎలా ఉంటుంది, మందులతో తగ్గుతుందా? మనతో పాటుగా ఉన్నారు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ member and gastroenterologist doctor CL Venkatrao గారు. సార్ నమస్తే.
నమస్తే
సార్. కంటి మీద ఎఫెక్ట్ అనేది విపరీతంగా పడుతోంది, రెటీనా ఎఫెక్ట్ అవుతుంది, డ్రై ఐస్ వస్తున్నాయి, బ్లూ స్క్రీన్ సిండ్రోమ్ ఇలాంటివన్నీ వింటున్నాం. మోర్ ఓవర్ దీనికంటే కూడా డయాబెటీస్ పేషెంట్స్ ఎక్కువ కాలం దీర్ఘకాలం వాడేసరికి కంటి మీద ఎఫెక్ట్ పడుతోంది అనేది.
దీర్ఘకాలికంగా షుగరు, డయాబెటీస్, మధుమేహం ఉన్నవారికి కంటి చూపు మందగించడం సహజం. కొంతమంది అంటారు, మేము చాలా పర్ఫెక్ట్గా కంట్రోల్ చేసుకున్నాం డాక్టర్ గారు, అయినా మాకు రెటినోపతి వస్తుందంటే, పర్ఫెక్ట్గా కంట్రోల్ చేసుకున్నా కూడా కంటి చూపు మందగించటము, కంటి లోపల ఉండే రెటీనా పొరలో ఉండే రక్తనాళాలు కుచించుకుపోయి రక్త ప్రసరణ తగ్గటం సహజంగా జరుగుతూ ఉంటుంది. ఈ డయాబెటిక్ రెటినోపతి అది వచ్చిన తర్వాత కొంతమందికి లేజర్ చికిత్స చేయవలసిన అవసరం ఉంటుంది. మరి కొంతమందికి లేజర్తో ఆపరేషన్ కూడా చేయవలసి ఉంటుంది. కొంతమందికి రెటీనా పొర ఊడిపోతుంది. ఊడిపోతే మళ్ళీ శస్త్రచికిత్స ద్వారా అతికించవలసిన అవసరం ఏర్పడుతుంది. ఆ విధంగా దీర్ఘకాలికంగా షుగర్ ఉన్న వాళ్ళకి ఈ రెటినోపతిని నివారించడం ఎలా అనేది కొంత సమస్యాత్మకమే. నేటి వరకు అల్లోపతిలో షుగర్ని నియంత్రించడానికి మందులు ఉన్నాయి, కానీ రెటినోపతిని అడ్డం కొట్టి ముందుకు సాగకుండా చేసే మందులు లేవు. లీ ఫార్మ్ అనే కంపెనీ పరిశోధనలు జరిపి ఒక అధునాతనమైన ఒక మందుని కనిపెట్టారు. దాని పేరు డి మ్యాక్యులా. ఇది దీంట్లో అన్ని హెర్బల్లు మనకు ప్రకృతిలో లభించే పదార్థాలే ఉంటాయి. దీంట్లో ఏముంటుంది? ఆయుర్వేద మందులు కూడా కొన్ని ఉంటాయి దీంట్లో. అశ్వగంధ, షల్లాకి అనే ఆయుర్వేద మందులు, మనకి ఆవు నెయ్యి, దీంట్లో ఆవు నెయ్యి కూడా ఉంటుంది. ఆవు నెయ్యి నుంచి దీన్ని ఆవు నెయ్యి ఉపయోగిస్తే విటమిన్ ఏ, విటమిన్ ఈ ఉంటాయి దాంట్లో. త్రిఫల అనే ఆయుర్వేద మందు ఉంటుంది. ఆ విధంగా ప్రకృతి నుంచి లభించిన పదార్థాలతో తయారు చేసిందే డి మ్యాక్యులా.
దీన్ని వినియోగించడము ద్వారా డయాబెటిక్ రెటినోపతి రాకుండా నివారించుకోవచ్చు. వచ్చిన వాళ్ళు వాడచ్చు, రాని వాళ్ళు కూడా ముందు జాగ్రత్తగా ఇవి వాడటం వల్ల కంటి చూపు మందగించకుండా ఉంటుంది. దీన్ని 3 నెలల పాటు వాడాలి. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. ఇది 3 నెలలు వాడితే దీనికి మనకు ఫలితం లభిస్తుంది. మన పెద్దలు ఒక సామెత చెప్పారు, సర్వేంద్రియాణం నయనం ప్రధానం.
నయనం.
మనకు అనేకమైన ఇంద్రియాలు ఉన్నాయి, వాటిలో కన్ను అనేది చాలా కీలకం. కనుక కంటి చూపు మందగించి అప్పుడు వాడటం కంటే కూడా ముందుగానే ఓ 15 ఏళ్ళు 20 ఏళ్ళు మనకి షుగర్ ఉంది, ముందే దీన్ని డీమ్యాక్లో వాడేసాం, వాడేస్తే రాకుండా నివారణ జరుగుతుంది. అంటే సమస్య వచ్చిన తరువాత వాడటం కంటే చేతులు కాలేక ఆకులు పట్టుకుంటాము అని అన్న సామెత ఉంది కదా, ముందుగానే వాడుకోవాలి
సో మెడికల్ టర్మినాలజీలో ప్రివెన్షన్ is better than.
అంతే. ఇది కేవలం షుగర్ ఉన్న వాళ్ళకే కాక ఈ రోజున పిల్లలు పెద్దవాళ్ళు పొద్దున్న లేచినప్పటి నుంచి వాట్సాప్లు, ఎప్పుడు సెల్ ఫోన్తోనే ఉంటున్నారు. కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, సాఫ్ట్వేర్ వాళ్ళు పాపం పేరుకే వర్క్ ఫ్రమ్ హోమ్ అని బాధేస్తున్నారు వాళ్ళని. ఆఫీస్కి వెళ్తే కనీసం 6 గంటల్లో బయటపడేవారు. ఇంటికాడ 12 గంటలు కూర్చోబెడుతున్నారు, 16 గంటలు కూర్చోబెడుతున్నారు. ఆ కంప్యూటర్ల నుంచి, ఈ సెల్ ఫోన్ నుంచి, ల్యాప్టాప్ల నుంచి, ట్యాబుల నుంచి బ్లూ కిరణాలు వెలువడతాయి, బ్లూ లైట్ విడుదలవుతుంది. వాటి వల్ల కంటి చూపుకి నష్టము జరిగి కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అంటారు. అలాంటిది నివారణకు కూడా ఇంకా మరి కొంతమందికి కళ్ళ మీద దురద, కళ్ళు పొడిగా అయిపోతాయి. కళ్ళు పొడిగా అయిపోయి కొంతమందికి అయితే కంటెమట నీరు కారుతానే ఉంటుంది. ఇలాంటి షుగర్ వ్యాధి సంబంధించినవే కాకుండా ఇతర సమస్యలు పరిష్కరించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అట్లాగే కంటిలో లోపల నీరు ఉంటుంది. ఆ నీటి పీడనం పెరిగినప్పుడు కొంత కంటి చూపు మందగించే అవకాశం ఉంది. దీన్ని నీటి కాసులని వైద్య పరిభాషలో గ్లకోమా అంటారు. ఈ గ్లకోమాని నివారించడంలో కూడా మ్యాక్యులాడి బాగా పనిచేసిందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. అలాగే శుక్లాలు వస్తుంటాయి వయసును బట్టి. ఇది వాడిన వారికి 3 నెలలు వాడిన వారికి శుక్లాలు కూడా త్వరితగతిన రాకుండా నివారించే శక్తి ఈ మందుకుంది.
ఇది లీ ఫార్మా అనే కంపెనీ వారు తయారు చేస్తున్నారు. ఇది కొత్తగా వచ్చిన మందు. దీన్ని మనం పొందాలంటే అమెజాన్ ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. లేదు కంపెనీ వారిది www.leehealthdomain.com అని ఉంది, ఆ వెబ్సైట్లో కూడా ఆర్డర్ పెట్టచ్చు. లేదు మరొక 2 ఫోన్ నంబర్లు ఇస్తాను, వాళ్ళకి ఫోన్ చేసి కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. 7702122599, 77021 22599. మరొక నంబరు 9502897374, 9502897374. ఈ రెండు నంబర్లకు ఆర్డర్ పెడితే మన ఇంటి వద్దకే ఈ మందులు కొరియర్ ద్వారా సరఫరా చేస్తారు. అందువలన దీర్ఘకాలికంగా 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు షుగర్ ఉన్నవాళ్ళు ఏం పోయిందో ఒక 3 నెలలు దీన్ని వాడేస్తే డయాబెటిక్ రెటినోపతి, కంటి చూపు మందగించకుండా కాపాడుతుంది. ఇతర కంటి సమస్యలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మందు వాడితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మనం ఇతర మందులు షుగర్కి, బీపీకి, గుండె జబ్బులకి వాడుకునే మందులతో పాటు దీన్ని వాడచ్చు. ఆ మందులకి ఈ మందుకి మధ్యలో ఒక 5 నిమిషాలు కాల వ్యవధి గ్యాప్ ఉంటే సరిపోతుంది.
ఏ ఏజ్ వాళ్ళు వాడొచ్చు అంటారు? అందరూ వాడొచ్చా వీటిని?
దీన్ని ప్రధానంగా షుగర్ అంటే 40 ఏళ్ళ తర్వాత వాళ్ళకి వస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు వాడచ్చు. అట్లాగే యువత, సాఫ్ట్వేర్ రంగ నిపుణులు, వాళ్ళకి కంటిపై తీవ్రమైన ఒత్తిడి పడుతుంది కనుక వాళ్ళు ఎవరైతే రోజుకు 12 గంటలు, 16 గంటలు పనిచేస్తుంటారో వాళ్ళు ఇది 3 నెలల పాటు వాడితే వాళ్ళ కంటి రెటీనా పొరను కాపాడుకోవటానికి, కంటి చూపు పాడవకుండా నిరోధించడానికి ఉపయోగపడుతుంది. ఇది యువత వాడచ్చు, మధ్య వయసు వారు వాడచ్చు, వృద్ధులు వాడచ్చు. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. దీంట్లో ఉండే అన్నీ కూడా ప్రకృతి ప్రసాదించిన మనకు వృక్ష సంపద నుంచి, ఆవు నెయ్యి నుంచి తయారు చేసిన మందులు. తయారీ కానీ నిలవ ఉంచడానికి కానీ ఎక్కడా కూడా ఈ మందులో రసాయనాలు, కెమికల్స్ వాడకం అనేది ఉండదు.
ఈ మధ్యకాలంలో బ్లూ రేస్ అనేవి వస్తున్నాయి, వాటిని కంట్రోల్ చేయడానికి కళ్ళద్దాలు కూడా వాడమని చెప్తుంటారు. వాటి అవసరం కూడా ఉండదు కదా ఇంకా?
అది కూడా అటువంటి సమస్యలు, లేజర్లు, బ్లూ రేసు, కంటికి హాని కలిగించే లేదు గ్రహణము, సూర్యగ్రహణము, చంద్రగ్రహణం వల్ల కూడా దాని ప్రభావం కంటిపై పడుతుంది. అలాగే కొన్ని పరిశ్రమల్లో కొన్ని కొన్ని రకాల పొగల వల్ల కానీ, లేదా వెల్డింగ్ చేసేటప్పుడు ఆ కాంతి వల్ల కానీ కంటి చూపు మందగించే అవకాశం ఉంది. కనుక కొన్ని రకాల పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు కూడా దీన్ని వినియోగించడం వల్ల కంటి చూపు పాడవకుండా, కంటి చూపు తగ్గకుండా మనం కాపాడుకోవచ్చు.
సో దీంతో పాటుగా పాటించాల్సినటువంటి జాగ్రత్తలు, తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు ఇంకేమున్నాయి?
కంటి చూపు అనగానే విటమిన్ ఏ. విటమిన్ ఏ అంటే క్యారెట్లో లభిస్తుంది. ఏముందో రోజుకు ఒక క్యారెట్ తింటే సరిపోతుంది. పిల్లలు, పెద్దవాళ్ళు, ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా రోజుకు ఒక క్యారెట్ తినండి, మీ కన్ను బ్రహ్మాండంగా ఉంటుంది. రేచీకటి రాదు, కంటి సమస్యలు రావు. దీంతోపాటు క్యారెట్ కూడా విరివిగా వినియోగించవలసిన అవసరం ఉంది.
Yes doctor, thank you so much doctor. So ఈ మధ్య కాలంలో కంప్యూటర్లు, మొబైల్ స్క్రీన్స్ లేకుండా రోజు గడవని పరిస్థితి. అట్ the same time సంవత్సరాల తరబడి డయాబెటిక్ మెడిసిన్స్ అనేవి తీసుకోవడం ఒక అలవాటుగా మారిపోయింది. దానివల్ల కంటి మీద ఎఫెక్ట్ పడుతోంది. దాన్ని నివారించడానికే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ మెడిసిన్ అనేది అవైలబుల్గా ఉంది, హెర్బల్ మెడిసిన్. ఒకవేళ డౌట్స్ ఏమైనా ఉన్నాయి, లేకుంటే ఆర్డర్ చేసుకోవాలి అంటే ఆన్లైన్లో చెక్ చేయండి, వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. దాంతో పాటుగా ఫోన్ నెంబర్స్ కూడా అందులోనే ఉన్నాయి.